ప్రభావతి ఇంకా రోహిణి రాలేదనేసి టెన్షన్ పడుతూ ఉంటుంది. అక్కడికి ఇంకా బాలు వచ్చి గోయిందా గోయిందా మళ్ళా చేతులు ఇచ్చిందా ఆ వరహాలమ్మ పారిపోయిందేమో అనేసి ఇంకా బాలు ఎదురు కౌంటర్లు వేస్తూ ఉంటే ఆ నోటికి ఇంకా మంచి మాటలే రావా అనేసి ప్రభావతి సీరియస్ అవుతూ ఉంటుంది. అక్కడే ఉన్న బాలు వాళ్ళ తమ్ముడు అంటూ ఉంటాడు, ఇంకా అన్న పరిస్థితి ఇంకా ఘోరమేనా అనేసి అంటూ ఉంటాడు. ఇప్పుడు నా అంత వాడు ఎందుకు అవుతాడు, వానికి అప్పుడు పిల్ల ఎప్పుడు దొరుకుతుంది, పిల్ల తల్లే దొరుకుతుంది అని బాలు ఎదురు కౌంటర్ వేస్తూ ఉంటాడు. ప్రభావతి సీరియస్ అవుతూ ఉంటుంది. ఇంకంతలోనే ఇంకా పెళ్లి కూతురికి వేరే వ్యక్తి ఫోన్ చేస్తూ ఉంటాడు. ఇంకా పెళ్లి కూతురు టెన్షన్ పడుతూ హలో అనేసి అంటూ ఉంటుంది. ఏంటి పెళ్ళికి సిద్ధమేనా అనేసి అంటూ ఉంటే ఇంకా అక్కడ పెళ్లి కూతురు టెన్షన్ పడుతూ ఉంటుంది. వెళ్ళు వెళ్ళు, నీకోసం అక్కడ అన్ని వెరైటీలు ఎదురు చూస్తూ ఉన్నాయి అనేసి అంటూ ఉంటే హలో ఎవరు మీరు అనేసి ఇంకా టెన్షన్ పడుతూ ఉంటుంది పెళ్లి కూతురు. ఇంకా అతను బెదిరిస్తూ ఉంటాడు. ఇంకా తర్వాత సీన్లో మరి ఏం జరగబోతుంది, ఎలాంటి ట్విస్టులు ఉండబోతున్నాయో మన ఛానల్ తెలుసుకుందాం. ఫస్ట్ టైం చూసినట్లయితే like, share, subscribe. Thank you for watching. Bye friends.